నం మండలంలో పలు గ్రామాలలో యువత ఎడుదాట పడుతూ మానక ద్రవ్యాల అలవాటుతో అనేక ఇబ్బందులు పడుతూ వారి యొక్క జీవితాలు నాశనం చేసుకున్న రోజు రోజుకు పెరిగిపోతున్నటువంటి పరిస్థితులలో ఈరోజు శంకరపట్నం మండల కేంద్రంలో ప్రజా సంఘాల మందిరం సమావేశమై జాతీయ ఈ సంక్షేమ సంఘం అదేవిధంగా మాదిక రిజర్వేషన్ పోరాట సమితి అదేవిధంగా టీడీపీ సీనియర్ నాయకులు ఆరి గారు అదేవిధంగా స్వేరోస్ నాయకులు మిగతా యూత్ క్లబ్ల సభ్యులందరితో సమావేశమై ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది మండలంలో ఈ యొక్క మాదక ద్రవ్యాలను అరికట్టడానికి స్వచ్ఛందంగా అన్ని సంఘాలను ఏకమై ఈ మా పిల్లల యొక్క ప్రాణాలను భవిష్యత్తును కాపాడుకోవడం కోసం తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తూ అన్ని గ్రామాలలో కూడా యువత పెడుదారి పట్టకుండా వాళ్ళకు సక్రమైనటువంటి మార్గంలో నడిపించే విధంగా ఉండేందుకు ఒక యాక్షన్ కమిటీని కూడా ఏర్పాటు చేసుకోవడానికి భవిష్యత్తులోని ప్రణాళికను రూపొందించుకుంటున్నాం యాంటీ డ్రగ్స్ సోల్జర్స్ ఫోరం అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసి ఈ మండలంలో పిల్లలందరినీ కూడా భవిష్యత్తును కాపాడేటువంటి ప్రక్రియలో భాగంగా ఇక్కడ మాదక ద్రవ్యాలను సమూలంగా అరికట్టడానికి గౌరవ పోలీస్ శాఖ వారు అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగం మహిళా సంఘాలు యూత్ క్లబ్ సంఘ సంఘ్ సంఘాలు అదేవిధంగా ప్రజాప్రతినిధులు కుల సంఘాల పెద్దలందరినీ కలుసుకొని ప్రతి గ్రామంలో కూడా దీని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తూ అవగాహన కార్యక్రమాలతో పాటుగా తల్లిదండ్రులకు అవగాహన పిల్లలకు కౌన్సిలింగ్ చేస్తూ ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క వ్యాపారం అక్రమ వ్యాపారం చేస్తున్నారో వారందరి యొక్క అంతం పట్టేంత వరకు ఈ యొక్క కమిటీ పనిచేస్తుంది యొక్క మండల యొక్క సుభిక్షం కొరకు మేము భవిష్యత్తులో కార్యాచరణ చేయబోతున్నామని ఈ సందర్భంగా ప్రకటిస్తాం శంకరపట్నం మండల కేంద్రంలో వివిధ ప్రజా సంఘాలు సంఘాలు వివిధ ఆధ్వర్యంలో ఈరోజు పై ఒక అవగాహన ఇక్కడ విషయం ఏంటంటే శంకరపట్నం మండల కేంద్రంలో ఇటీవల కాలంలో విచ్చల విడుగా యువత మాదక ద్రవ్యాలతో పట్ల ఆకర్షితుల పాలే యువత చెడిపోతున్నారు చెడుదారులు పడుతున్నారు వాళ్ళ తల్లిదండ్రులకు దీవెని శోక వీలుతున్నారు ఈ బాధను ఈ తల్లిదండ్రులు తట్టుకోలేకపోతున్నారు ఈ యొక్క ఈ పెను ప్రమాదం కొంచెం ఉంది అందుకోసమే ప్రజా సంఘాలు కానీ వ్యక్తిగతంగా యువకులు తమ పరిసరాల పట్ల తమ యొక్క తమ యొక్క అలవాట్ల పట్ల కొంచెం జాగ్రత్త తల్లిదండ్రులు కూడా వీటిపై ఎవరైతే కుటుంబాల పట్ల కుమారులు ఉంటారో వారిపై తగు చర్యలు తీసుకోవాలి జాగ్రత్తలు సూచనలు చూసుకుంటే వారు యొక్క నోడు చూసుకోవాలి ఎవరైతే మాలిక ద్రవ్యాల పట్ల ఆకర్షించవచ్చు వారిని గుర్తించి వారి కౌన్సిలింగ్ లాంటివి ఇప్పించి వారిని ప్రజా సమస్య వారిని క్షేమంగా మంచి దారిలో నడిపేటట్టుగా ఈ యొక్క ప్రజా సంఘాలు కానీ యూత్ క్లబ్స్ కానీ మహిళా సంఘాలు కానీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ కానీ తగు చర్యలు తీసుకోవాలి అలాగే డ్రగ్స్ కానీ సమాచారం ఇచ్చినట్లయితే పోలీస్ శాఖ వారికి వెంటనే సమాచారం అందించిన చర్యలు పాల్పడాల్సిందిగా ఈ యొక్క ప్రజా సంఘాల ఆధ్వర్యంగా మేము కోరుతున్నాం